వినాయకుని తీసుకొని పోతారు వాళ్ళు.
ముంగట పెట్టుకోవస్తుందా?
ఒక్కటి సరిపోతుందా తాగడానికి, తినడానికి?
ఒక్కటి చాలు, రెండు సరిపోతుంది.
మరి
పిలుస్తారు పిన్ని.
హాయ్ అండి, మేమైతే ఈరోజైతే వంటలకైతే పోతున్నాం. హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, ముల్లెలు మూటలు పట్టుకొని వెళ్తున్నాం.
డాడీ బాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేమైతే పోతున్నాం.
ఆటో అయితే ఎక్కామండి. మేమైతే ఆటోలో వెళ్తున్నాము, బండికి అయితే ప్లేస్ లేకుండే. అక్కడికి వెళ్ళాక ఫుల్ వీడియో అయితే పెడతాం, అప్లోడ్ చేస్తాం. పురాతనమైన ఊడాల మాదిరి ఉందండి. ఊడాల మాదిరి చూడండి ఎంత బాగుంది. మా అమ్మ చిన్నప్పుడు ఇలాగే ఊళ్ళు పట్టుకొని ఊగేవాళ్ళం. ఎంత బాగుంది చూసారా అండి, ఎంత పెద్దగా ఉంది తెలుసా చెట్టు, చాలా
అవన్నీ అటు పెట్టుకో, అటు పెట్టుకోపోరు, అటు అటు అటు
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా చెల్లెనే తొక్క. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత పెద్ద ఉందో అసలు చెట్టు. చూడండి లోపలికి లోపలికి చూడండి చూడండి చెట్టు లోపలికి అయితే వచ్చిన ఫ్రెండ్స్ నేను.
వీడియో తీపు అమ్ములు ఊకే
పాములు ఉంటాయి,
పాములు తెల్లు ఉంటాయి. తీసుకోవడానికి పోయినప్పుడు మాత్రమే
నువ్వు ఒర్రకిల్ల పడుతుంది. గివి పెట్టాలా? ఇవే
గిట్లా కడిగి నీళ్ళు గట్ల నీళ్ళు.
పొయ్యిలు కడిగేవు.
ఫ్రెండ్స్, ఇలా మనం ఏదైనా వంట చేసుకోవడానికి పోయినప్పుడు అయితే ముందుగా అయితే ఇలా మన పొయ్యినైతే మనం పూజించుకోవాలండి. ఇలా కడిగి ముగ్గేసి పసుపు కుంకుమలు అయితే ఇట్లా వేసుకోవాలండి. ఎందుకంటే అగ్ని కూడా మనకు అగ్ని దేవునికి ముందుగా అయితే పూజించుకోవాలి. అందుకనే పసుపు కుంకుమ అయితే వేస్తున్నామండి.
ఇక్కడ నీళ్ళ నీళ్ళకి ఒకటి ఉంటుంది కదా ఇక్కడ.
కర్రీకి సంబంధించిన పోయి నువ్వు అయితే.
అను అను
అన్నం నానబెట్టి ఆయన చేస్తే
శిరీష, నువ్వు ఈ గంజులో కొన్ని నీళ్ళు కూరకి ఏ గంజు పెడతావు?
కాంచి ఎక్కడ ఉందండి ఇళ్ళకి అన్ని.
చిన్నది చిన్నది చిన్నది.
ఇంకొకటి
ఇదా కదా.
అంటింది మసాలా కాలి.
ఇక పూరి నిన్న అడుగురు.
నేను ఇట్లా వీకుతాను మరి.
ఇలా కడగండి. ఇక కర్రీ అయితే ఇలా కలిపి పెట్టామండి. ఇక మా అందరు మంచిగా అందరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారో అంతమంది వర్క్ అయితే చేస్తారు.
అడ్డం నిలువు కాదు, అడ్డం పట్టింది అల్లే ఆఫ్ చేసి తీస్తా.
అడ్డం
లేవు.
నూనె పోయింది అందులో కొంచెం
లేవు వాడు.
సరిపోతుందా? ఆయిల్ చూడు.
జై మళ్ళీ అన్నంలో
అంటే తీసి
నీళ్ళు
అటు ఇటు సైడ్ పెట్టాలి, అటు కాదు. గాలి రావడం వల్ల గంజి వేడైతే లేదు, కర్రీకి ఇబ్బంది కలుగుతుందండి చాలా. ఇక్కడ చాలా గాలి వస్తుంది, అన్ని తాడి చెట్లే ఉన్నాయి. ఒకసారి చూపించు తాడి చెట్లను. మా అక్క అయితే కర్రీ వండుతాను నువ్వు
నేను ఎట్లా కూర్చున్నా?
ఏ కాదు, అట్లనే కూర్చో. ఏ అట్లా అయితేనే మంచిగా పడుతుంది. వంగకు అట్లా కూర్చో.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడనైతే మా అక్క కర్రీ అనుకుంది. ఇంకా పక్కనైతే వీడియో
ఆ?
ఏంది?
ఇప్పుడు వంట ఆపుతున్నది కొంచెం కొంచెం.
ఒకసారి కళ్ళు
ఎంటికల.
ఓకే. కర్రీ అయితే ఇక పొయ్యి మీద వేసినామండి, ఇంకా అవుతుంది.
కారపొడి ఇబ్బంది
ఆ, నేను అదే అంటున్నా.
కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. కర్రీ అయితే ఉడకడానికి అయితే వచ్చిందండి. గాలి బాగా వస్తుంది. గాలి రావడం అంటే మంట ఎక్కువ తాకుతలేదు, అందుకే లేట్ అవుతుందండి. ఇక అందరు ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. ఇక్కడ చాలా మంది వచ్చి దావత్ చేసుకుంటారండి. మా ఎల్లమ్మ తల్లి టెంపుల్ మా కులదైవం అండి. ఇక మా లక్కీ అయితే ఫోన్లో బిజీగా ఉంది. ఇక మా చిన్న కూతురు అయితే అసలు వెజిటేబుల్స్ కట్ చేస్తుంది. పాపం ఫస్ట్ టైం అండి పని చేయడం.
మమ్మీ
ఇక మా ఆయన అయితే పడుకున్నాడండి. చూడండి వ్యూ ఎంత బాగుంది, చాలా బాగుంది. మొత్తం తాడి చెట్లు చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మా చిన్నక్క బాగా చేస్తుంది.
టూ వేసిన
ఫస్ట్ టైం ట్రై చేస్తుంది ఫ్రెండ్స్.
చాలా బాగా ఆడుతా అని తెలుసు, కాకపోతే ఇదివరకు అనలే.
మా చిన్న కూతురు రైస్ పెట్టింది, పెద్ద కూతురు అయితే కర్రీ వండింది. ఎలా ఉంటుందో ఓకే
చాలు ఇక నెయ్యి ఎక్కువ అవుతుంది చూడు.
రేపు స్కూల్ ఉంది ఫ్రెండ్స్.
తిని బాగుంటామో ఎలా ఉంటామో చూ తిన్నాక చెప్తామండి.
బాగా ఆడుతా అని అన్నారు, కానీ ఇదివరకు అనలే.
ఇవ ఇవి ఇవన్నీ వేయాలా? కొత్తిమీర ఎందుకు? ఇవి అద్ద ఉల్లిగడ్డలు.
అన్నేశ్వర్ ఇంకా ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తుందండి, బగారా రైస్ చేస్తుందంటే మా చిన్న కూతురు. టేస్ట్ ఎలా ఉందో తిన్నాక చెప్తాము.
ఇవి అద్ద ఉల్లిగడ్డలు.
అన్నేశ్వర్.
ఏ లక్కీ.
రావద్దు.